శ్రీమన్మహాభారతము 49వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 15, 16, 17 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఆస్తిక వృత్తాంతాన్ని చెబుతూ ఉన్నాను, వినండి. ఆస్తికుడు మహాతపస్సంపన్నుడు. అతను ఇటు పితృవంశపు వారికి మాతృవంశపు వారికి కూడా భయాన్ని తొలగించి ఆనందాన్ని కలిగిస్తూ ఉండేవాడు. అయితే కొంతకాలం తర్వాత జనమేజయుడు సర్పయాగాన్ని తలపెట్టాడు. ఆ సర్పయాగములో పాములన్నీ నశిస్తూ ఉండటం వలన ఆస్తికుడు జనమేజయుడి యజ్ఞశాలకు వెళ్ళి సర్పయాగాన్ని ఆపించాడు. ఈ ఆస్తికుడు భృగుకుమారుడైనటువంటి చ్యవన మహర్షి వద్ద వేద వేదాంగములను నేర్చుకున్నాడు. అనేక వ్రతాలు యజ్ఞయాగాదులను చేశాడు. కొంతకాలం తర్వాత ఆస్తికుని తండ్రి జరత్కారుడు స్వర్గస్థుడయ్యాడు. అయితే గతంలో సత్యయుగములో దక్ష ప్రజాపతికి కద్రువ, వినత అని ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారిద్దరూ కశ్యప ప్రజాపతికి భార్యలయ్యారు. కశ్యపుడు భార్యలకు వరాలను కోరుకొమ్మని ఒకనాడు చెపితే, అడిగితే ఆ క్రమములో కద్రువ 1000 మంది సర్పాలను పుత్రులుగా నాకు అనుగ్రహించండి అని కోరుకుంది. ఇక వినతేమో కద్రువ పుత్రుల కంటే అధికమైన బల పరాక్రమములు కలిగినటువంటి ఇద్దరు కుమారులను నాకు ప్రసాదించండి అని కోరుకుంది. కశ్యప ప్రజాపతి సరే అని అనుగ్రహించాడు. ఇక తర్వాత తాను వనానికి వెళ్ళిపోయాడు.
కద్రువ వినతలేమో గర్భాలను ధరించారు. ఆ తర్వాత కద్రువ 1000 అండములను, గుడ్లను, వినత 2 గుడ్లను కన్నారు. వారు ఆ అండములను కుండలలో పెట్టి కాపాడుతూ ఉన్నారు. ఒక 500 సంవత్సరాల తర్వాత ఆ అండముల నుండి కద్రువ పుత్రులు పుట్టారు. కానీ వినత అండాలు మాత్రం ఫలించలేదు. తన అండములు ఫలించలేదు అని వినత సిగ్గుపడి ఒక అండాన్ని చితక్కొట్టేసింది. అందులో నుండి ఒక కుమారుడు పుట్టాడు. శరీరము పై భాగము మాత్రమే శరీరము కలిగినటువంటి ఒక కొడుకు పుట్టాడు ఆ చితక కొట్టబడినటువంటి అండములో నుంచి. ఆ పుట్టిన కొడుకు తల్లిని శపించాడు. నువ్వు దురాశతోని తొందరపడి అండమును చితక్కొట్టటం వలన అర్ధశరీర భాగమును కలిగి ఉన్నటువంటి కుమారుడిగా నన్ను పుట్టేటట్టుగా నువ్వు చేశావు. అందుకని నువ్వు ఒక 500 సంవత్సరాల పాటు నీ సవతికి కద్రువకు దాసిగా ఉందువుగాక అని శపించి, ఇక అయితే నీకు పుట్టబోయేటటువంటి రెండవ కొడుకు నీ దాసీత్వాన్ని తొలగిస్తాడు. అందుకని ఆ రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడుకో, దాన్ని కూడా తొందరపడి చితగ్గొట్టకు అని ఆ కుమారుడు చెప్పి ఇక వెళ్ళిపోయాడు. 500 ఏండ్లు అతని పుట్టుక కోసమని నువ్వు ఎదురుచూస్తూ ఉండాలి అని తల్లితో చెప్పి ఆ కుమారుడు ఆకాశ మార్గములో వెళ్ళిపోయాడు. అతని పేరే అనూరుడు. అతను సూర్యుడి యొక్క, ఆదిత్యుడి యొక్క రథానికి సారథిగా నియమింపబడ్డాడు ఆ అనూరుడు. సరే, ఇక ఆ తర్వాత గరుడోపి యథాకాలం జజ్ఞే పన్నగ భోజన. కొంతకాలానికి గరుత్మంతుడు పుట్టాడు. పుట్టగానే తల్లి వినతను వదిలేసి ఆకాశములోనికి ఎగిరిపోయాడు. ఆకలిగా ఉన్నటువంటి ఆ గరుత్మంతునికి బ్రహ్మ ఆహారాన్ని కల్పించాడు. అయితే ఒకనాడు కద్రువినతలు సముద్ర తీరానికి విహారం కోసమని వెళ్ళినప్పుడు వారు ఉచ్చైశ్రవము అనే ఒక గుర్రాన్ని చూశారు.
అది సముద్ర మథనములో నుండి పుట్టింది అంటూ ఈ కథనంతటినీ సూత మహానుభావుడు చెబుతూ ఉండగానే శౌనకాది మహర్షులందరూ సముద్ర మథనాన్ని గురించి మాకు చెప్పండి అని ప్రార్థన చేశారు. అప్పుడు సూతుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, మేరువు అనేటటువంటి ఒక ప్రసిద్ధమైన పర్వతం ఉంది. ఆ బంగారు పర్వతం మీద దేవతలు గంధర్వులు నివసిస్తూ ఉంటారు. ఆ పర్వతాన్ని ఎవ్వరూ చేరలేరు. అయితే ఒకనాడు దేవతలు అమృతం పొందడానికి ఉపాయమేమిటా అని ఆలోచించటం మొదలుపెట్టారు. తత్ర నారాయణో దేవః బ్రహ్మాణం ఇదమబ్రవీత్. అప్పుడు శ్రీమన్నారాయణుడు చతుర్ముఖ బ్రహ్మకు ఈ రకంగా చెప్పాడు, ఓ బ్రహ్మ, మీరు దానవులు ఇద్దరూ కలిసి పాల సముద్రాన్ని చిలకండి, అప్పుడు అందులో నుండి అమృతం ఆవిర్భవిస్తుంది అని భగవానుడే బ్రహ్మకు చెప్పాడు అంటూ సూతుల వారు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాం అనే భావన పూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనకు భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని మనమంతా స్వామికి ఈ రకంగా మాట ఇద్దాం, తప్పకుండా చేస్తామని ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.